ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం స్తోత్రమంజరి విచారం చేసుకుంటున్నాం. ఇరవై నాలుగో పేజీ ముప్పై శ్లోకం. ఓం మల నిర్మోచనం పుంసాం జల చెప్పండి జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలమోచనం. గురుదేవా.
మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే. స్నానం చేస్తాం మనం, స్నానము చేస్తాం, రోజు స్నానం చేస్తాం. స్నానం చేసేదానివల్ల ఏమవుతుంది? శరీరం పైన ఉండేటువంటి మలం, మలం అంటే దుర్గంధమును కలిగించేటువంటి ఈ మలమంతా కూడా తొలగిపోతుంది. ఇప్పుడు స్నానం చేస్తే మనకు శరీరానికి ఒక ఫ్రెష్నెస్ వస్తుంది. శరీరానికి ఒక ఫ్రెష్నెస్ వచ్చి తేలికగా ఉంటాంగా. ఆ తేలిక, ఆ ఫ్రెష్నెస్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటారు? స్నానం చేయడం వలన మీకు శరీరానికి బడలిక తగ్గింది కదా. నేనేమంటున్నానంటే ఆ బడలిక తగ్గి ఫ్రెష్నెస్ అనేది వచ్చింది కదా. ఆ ఫ్రెష్నెస్ అనేటువంటిది నీళ్ళ నుంచి వచ్చిందా, లేదా స్నానం నుంచి వచ్చిందా, లేదా నీలోనే ఉండేటువంటి ఆ ఫ్రెష్నెస్ అనేది ఇప్పుడు బయటపడిందా? అంటే నీళ్ళ నుంచి రాదు. నీళ్ళు ఏం చేస్తుందంటే, నీళ్ళు సోపు ఇవి ఉంటాయని అనుకోండి, ఈ సోపు వేసుకుంటావు నువ్వు, ఈ సోపు ఏమమ్మగారు ఏమి
సరిగ్గా వినపడలేదు కొంచెం క్లాస్.
మైక్ నేనైతే ఆన్ చేసే ఉంటాను, ఆడ ఆన్ చేయలేదు.
ఓ ఇప్పుడు మీకు స్నానం చేసిన దాని వలన ఫ్రెష్నెస్ అనేటువంటిది వచ్చింది. ఆ ఫ్రెష్నెస్ అనేది ఇప్పుడు సోప్ వేసుకున్నారు అంటే ఫస్ట్ నీళ్ళు పోసుకుంటారు, సోప్ వేస్తారు, తర్వాత మళ్ళీ నీళ్ళతో స్నానం చేస్తారు. ఇప్పుడు నీళ్ళు ఏం చేసింది? ఇప్పుడు సోప్ అనేది ఉంది కదా, ఆ సోపుని తొలగించింది. నీళ్లు సోపుని తొలగించింది. సోపును మాత్రమే తొలగించింది. ఆ సోప్ ఏం చేసింది? శరీరము పైన ఉండేటువంటి మురికిని తొలగించింది. ఇప్పుడు శరీరము పైన ఉండేటువంటిది మురికి, సోపు సోపు కూడా మురికే. సోపును కూడా ఇప్పుడు నువ్వు వేసావు కదా, దాన్ని అట్లా ఇడిచిపెడితే ఏమవుతుంది? అది అది కూడా మురికే అవుతుంది. సోపు కూడా మురికే, కాకపోతే ఈ మురికిని తొలగించేటువంటి ఒక శుద్ధమైన మురికి. అంటే శరీరం పైన ఉండేటువంటి మురికిని తొలగించేదానికి పైన ఇంకొక మురికిని నువ్వు వేస్తున్నావు. పైన ఇంకొక మురికినేసి ఇప్పుడు ఏం చేసావంటే, నీళ్లతో స్నానం చేసినప్పుడు శరీరములో ఉండే మురికి ఉన్నదే, ఆ మురికిని ఈ సోప్ అనే మురికితో కలిపి రెండింటిని నీళ్లతో కడిగేశావు. అప్పుడేమైంది? శరీరములో ఉంది చూడండి, శరీరంలో ఒరిజినల్గా ఉంటుంది ఫ్రెష్నెస్ అనేది, ఒరిజినల్గా ఏది ఉందో అది మిగిలింది. శరీరంలో ఒరిజినల్గా ఏది ఉందో అది మిగిలింది. అంటే ఏంటి? ఇప్పుడు ముందు శరీరం ఒరిజినల్గా ఉన్నింది, దానిపైన నువ్వు పని చేసో ఏమో చేసి నీకు చెమట పట్టి అది మురికి పట్టింది. ఆ మురికి వలన కదా నీకు ఇప్పుడు కొద్దిగా శరీరం బడలిక రావడం, శరీరం దుర్వాసన రావడం ఇవన్నీ జరిగింది. ఇప్పుడు ఏమైంది? ఈ సోపు వేసినప్పుడు సోప్ అనేటువంటిది చర్మం పైన ఉండేటువంటి మురికిని మురికితో కలుస్తూ ఆ మురికిని ఈ మురికి తొలగించింది, నీళ్ళు వచ్చి కడిగేసింది. అప్పుడేమైంది? శరీరం ఒరిజినల్గా ఉంది. ఆ శరీరం ఒరిజినల్గా ఉండుట అనేటువంటిది జరిగింది కదా. ఆ శరీరం ఒరిజినల్గా ఉన్నప్పుడు నీకు ఫ్రెష్గా ఉంటుంది.
అంటే ఇప్పుడు నీ నీకు ఫ్రెష్నెస్ అంటే దాన్ని తెలుగులో ఏం చెప్పాలి? ఫ్రెష్నెస్ అంటే తేలికదనము, బాగా ఉండుట అనేటువంటిది ఉందే, అది అది సహజంగా ఉందా లేకపోతే నువ్వు కొత్తగా వచ్చిందా? అది అది సహజంగా ఉంది. అది సహజంగా ఉండేటువంటి దానిని మధ్యలో వచ్చినటువంటిది మలము కప్పేసింది. ఇప్పుడు మనం ఏం చేసినాము? ఆ మలమును తొలగించి మామూలుగా నిలిచినాం. ఇప్పుడు ఒకనికి జ్వరం వచ్చిందండి, జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, ఒళ్ళంతా బడలిక, ఇవంతా ఉంటుందా ఉండదా? ఇవంతా ఉంది. ఇప్పుడు శరీరం అక్కడే ఉందా లేదా? శరీరం అక్కడే ఉంది. శరీరం బడలిక అయిందా లేదా? అయ్యింది. జ్వరం వచ్చిందా లేదా? వచ్చింది. టెంపరేచర్ వచ్చిందా లేదా? వచ్చింది. ఇప్పుడు నువ్వేం చేసావంటే డాక్టర్ దగ్గర పోయినావు, మాత్ర తీసుకున్నావు, మాత్ర మింగినావు. మాత్ర మింగితే ఏమైంది? ఇప్పుడు మాత్ర పనిచేస్తుందా? పనిచేసిన తర్వాత కొంతసేపటికి ఏమవుతుంది? చెమట పడుతుందా? చెమట పడుతుంది. ఒళ్ళు నొప్పులు తగ్గుతాయా? తగ్గుతాయి. జ్వరం తగ్గుతుందా? తగ్గుతుంది. ఇప్పుడు శరీరం ఎలా ఉంటుంది? బాగా ఉంటుంది, బాగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఈ జ్వరం అనేటువంటిది వచ్చినప్పుడు నీకేమో ఒళ్ళు నొప్పులు, అనారోగ్యం వచ్చింది. జ్వరం రాకముందు ఆరోగ్యంగా ఉన్నింది. జ్వరం తగ్గిపోయిన తర్వాత ఆరోగ్యంగా ఉన్నావు. జ్వరం తగ్గిపోయినాక ఆరోగ్యంగా ఉన్నావు కదా. ఈ జ్వరం తగ్గిపోయిన తర్వాత ఆరోగ్యంగా ఉన్నావే, ఈ ఆరోగ్యం అనేది ఎక్కడి నుంచైనా వచ్చిందా లేదా అది నీకు సహజమా? నీవు సహజంగా ఉండుట అనేది నీ సహజం ఆరోగ్యం. దాంట్లో ఇప్పుడేమైంది? అనారోగ్యం అనేటువంటిది వచ్చింది. ఈ అనారోగ్యాన్ని మాత్ర అనేటువంటిది వేసుకుని మాత్రతో ఈ అనారోగ్యం పోయింది. అనారోగ్యం ఒకటే పోయిందా? మాత్ర కూడా పోయింది. మాత్ర మాత్రతో పాటుగా అనారోగ్యము రెండు పోయినాయి. అంగ మిగిలింది ఏమిటి? మిగిలింది ఆరోగ్యం మిగిలింది. అంటే ఆరోగ్యం ఎప్పుడూ ఉందిగా, ఆరోగ్యం ఎప్పుడూ ఉంది. ఈ ఎప్పుడూ ఉండే ఆరోగ్యము మధ్యలో అనారోగ్యం అయ్యింది.
ఇప్పుడు అనారోగ్యమును పోగొట్టుకున్నావు నువ్వు, అంతేనా? అనారోగ్యమును పోగొట్టుకుంటే ఆరోగ్యం సహజంగా ఉంది. అదేవిధంగానే స్నానం చేస్తే స్నానం చేస్తే శరీరములో ఉండేటువంటి, శరీరం పైన ఉండేటువంటి దుర్గంధము, శరీరానికి పట్టినటువంటి ఆ మలినము, ఇవన్నీ కూడా ఏమైనాయి? అవి పైనుంచి వచ్చి పడిన మలినం ఇవి పోయి సహజంగా ఉండేటువంటిది. అదెందుకు దాన్ని అలా పెట్టారేంటి? ఆ మైక్ హార్న్ అమ్మగారు, హార్న్ కిందికి కిందికి తిప్పండి. చాలు చాలు చాలు, ఇడిచిపెట్టండి. కాబట్టి ఇది సహజంగా ఉండే నీ స్వరూపాన్ని పైన ఏదైతే వచ్చి కప్పిందో దాన్ని ఇప్పుడు తొలగించుకున్నావు, అంతే కదా? దానికంటే ఇంక వేరేమన్నా చేసావా? ఇంక వేరేం చేయలేదు. అంటే నువ్వు ఇప్పుడు స్నానం చేయాలంటే నువ్వు గుర్తించాలిగా. ఏమని గుర్తించాలి? నా శరీరం పైన ఏర్పడినటువంటి దుర్గంధం ఏదున్నదో, మలం ఏమున్నదో, మలినం ఏదున్నదో దానిని నేను పోగొట్టుకోవాలి అని నువ్వు గుర్తించి దానిని స్నానం చేస్తే పోతుంది, అది తొలగించుకుంది. ఏమండి? ఇప్పుడు అది స్నానం గురించి అర్థమైందా? ఓకే. ఇప్పుడు నేను నేను అంటే ఆత్మస్వరూపమా లేకపోతే ఈ శరీరము సంసారం ఇదంతానా? నేను ఆత్మస్వరూపం, నేను ఆత్మస్వరూపం. ఈ శరీరము సంసారము ఇదంతా పైనొచ్చి ఆరోపించబడినాయి. శరీరం పైన మలినం వచ్చి పడినట్లుగా, శరీరం పైన మలినం వచ్చి పడినది కదా ఇంతవరకు. అదేవిధంగానే ఆత్మ పైన ఆత్మ పైన ఆత్మయందు ఆత్మయందు శరీరము వచ్చి పడింది, సంసారము కూడా వచ్చి పడింది.
ఇప్పుడు నేను నేను ఆత్మస్వరూపము. నువ్వు రాత్రి నిద్రపోయినావు అనుకోండి, నిద్రపోయినప్పుడు శరీరము కానీ సంసారం కానీ ఉందా? అప్పుడేమున్నది? అప్పుడు నిర్మలంగా శాంతిగా ఉన్నది. నిద్రలో ఉన్నావు, గాఢ నిద్రలో ఉన్నావు. గాఢ నిద్ర అంటే ఏమంటే ఆత్మస్వరూపమునందు మునిగిపోయినావు అజ్ఞానముతో కలిసి. అప్పుడు శరీరము లేదు, ప్రపంచం కూడా లేదు, సంసారం కూడా లేదు. కాకపోతే అజ్ఞానము చేత ఆవరించబడి మునిగిపోయి ఉంది కాబట్టి అది తెలియట్లేదు. ఇప్పుడు ఓం ఇప్పుడేమంటే మనము ఈ శరీరమును, ఈ సంసారము, ఇవి రెండు మలినమా లేకపోతే శుభ్రమా? మలినం. ఇప్పుడు ఈ దీన్ని పోగొట్టుకుని నేను ఆత్మస్వరూపంగా మిగలాలి కదా, నేను ఆత్మస్వరూపంగా మిగలాలి. ఓం నేను ఆత్మస్వరూపముగా నేను ఆత్మస్వరూపంగా నిలవాలంటే ఆత్మస్వరూపము పైన ఇవి ఆరోపించబడి మలినమైనాయి అని గుర్తించాలిగా. ఇప్పుడు ఇనుముందండి, ఇనుము కొడవలి, కొడవలి అంటారుగా, కొడవలి తయారు చేసినారండి. అది ఇనుము ఉక్కు రెండింటితో కలిసి తయారై ఉంటుంది, అవునా? దాన్ని నువ్వు అలాగే ఎత్తిపెట్టేసినావు కొంతకాలం, ఏమవుతుంది? తుప్పు పడుతుందిగా. ఇప్పుడు తుప్పు పట్టిన తర్వాత ఇప్పుడు ఆ కొడవలతో కొట్టినావు, తెగుతుందా? బాగా తెగదు. ఇప్పుడు ఏం చేయాలి? అంటే ఇప్పుడు ఏం చేయాలి? కొలిమిలో పెట్టాలి. కొలిమిలో పెట్టి అంటే అగ్ని స్పర్శతో కొలిమిలో పెడితే ఇప్పుడు కాలుతుంది. కాలినప్పుడు ఏమవుతుంది? ఎందుకు కొలిమిలో పెట్టినాం? ఆ తుప్పుండా చూడండి, ఆ తుప్పును నువ్వు ఇంక వేరే విధంగా ఏం చేసినా పోదు, అది వేరే విధంగా ఏం చేసినా పోదు. అందుకని అగ్నిలో కాలిస్తే ఆ తుప్పు అంతా ఏమవుతుందంటే బాగా ఎర్రగా కాలినప్పుడు రెండు దెబ్బలు దాని మీద సుత్తితో పడితే ఈ తుప్పు అంతా ఎగిరిపోతుంది, అవునా? ఇప్పుడు నువ్వు వాళ్ళే వాళ్ళే ఇది కూడా పెడతారు, దాన్ని ఏమంటారు, సాన కూడా, పదును కూడా వాళ్ళే పెడతారు. పదును కూడా పెట్టేస్తే ఇప్పుడు ఇప్పుడు బ్రహ్మాండంగా తెగుతుంది అవునా? అంటే ఇప్పుడు ఆ తుప్పు పట్టుట అనేది ఇనుముకు సహజమా? ఇనుముకు సహజమా?
సహజమే తుప్పు పట్టడం ఇనుముకి.
అంటే ఇనుమే తుప్పు అవుతుందా? ఇనుముకు సహజ లక్షణం తుప్పు కాదు. ఇనుముకు నువ్వు వాడకుండా పెట్టేస్తే చెమ్మ చెమ్మ తగిలినా ఇంకా దాన్ని ఊరికి అలాగే పెట్టేస్తే అప్పుడు ఏమైపోతుందంటే కొంతకాలానికి తుప్పు పడుతుంది. దానికి సహజ లక్షణం కాదు అది తుప్పు పట్టుట. కానీ నువ్వు దాన్ని వాడకుండా గమన పెట్టేసిన కారణం చేత దానిపైన తుప్పు పట్టింది.
తేమ తగిలినా కూడా
చెప్పాను కదా, అదే కదా చెప్పింది. అంటే ఇప్పుడు ఆ తుప్పు పట్టుట అనే దాని వలన ఆ కొడవలి సక్రంగా పని చేయలేదు. సేమ్ అలాగే ఇప్పుడు నేను ఆత్మస్వరూపము, లేదంటే ఆత్మస్వరూపం అనేది మీకు ఇష్టం లేకపోతే భగవంతుడు భగవంతుడు అని అనకూడదు, కానీ దైవము. ఏమండి దైవము, దైవము అనేటువంటిది ఏది ఉందో ఆ దైవము గురించి మనకు తెలుసా? దైవం మనం ఏమనుకుంటున్నాం? దైవం ఎక్కడుందనుకుంటున్నాం? ఎలా ఉందని అనుకుంటున్నాం? అంటే దైవము ఒరిజినల్ దైవమేదో ఆ ఒరిజినల్ దైవం గురించి మనకు తెలుసా? ఏమంటే మిమ్మల్ని ఏమో అనుకోకపోతే మిమ్మల్ని ఒక మాట అడుగుతాను చెప్పండి. ఇప్పుడు మీకు మీరు విష్ణువు విష్ణువు అని అంటారు కదా, విష్ణువు గురించి మీకు ఎలా తెలుసు? శివుణ్ణి గురించి మీకు ఎలా తెలుసు?
వాళ్ళ ఫోటోలు ఆకృతులు చూసినాం కాబట్టి
ఏడ చూసినారు?
ఫోటోలో చూసినాము, తర్వాత టీవీలో చూసినాము, సినిమాలో చూసినాము.
ఆ ఫోటోల్లో ఫోటో వేసింది ఒక మనిషి వేసాడు, విగ్రహాలు చేసింది ఒక మనిషి చేశాడు, సినిమాల్లో చేసిండేది ఎవరో యాక్ట్ చేసినారు. నువ్వు నిజంగా విష్ణువును చూచినావా? పోనీ శివుణ్ణి చూచినావా? లేదా అమ్మవారిని చూసినావా?
ఎవరిని చూడలేదు, వినడం వినడం వరకు.
మరి మరి మీరు వినడం కూడా ఎక్కడ ఎక్కడది, దేంట్లో ఉంది అది?
పురాణాలు పెద్దలు చెప్పే పెద్దలు
ఉంది. మరి అలా ఉన్నప్పుడు ఏది సత్యం అనేది నీకు ఎట్లా తెలుసు అని నేను అడుగుతా ఉన్నా.
తెలీదు. ఒక
ఇప్పుడు మీది మీరు ఏదైతే విష్ణువు అని అంటున్నారో అది మీరు చూసి అంటున్నారా?
ఒక మూఢనమ్మకంతో అంటున్నారు.
ఫోటో చూసి చెప్తాము. ఒరిజినల్గా మేము చూడ
మిమ్మల్ని ఇంకొక మాట అడుగుతాను. ఏమంటే మీరు దైవమును గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారా?
అనుకుంటున్నాము, తెలుసుకోవాలి.
నేను అడిగే ప్రశ్నకు సమాధానం నాకు కరెక్ట్గా చెప్తే నేను నా నా యొక్క ఉపన్యాసమును కొనసాగించాలనా, లేకపోతే నేను దీనికి పనికిరాను నిర్ణయం చేసుకొని కట్టా బొట్టు అంతా సర్దుకొని ఏమన్నా ఒక జగాలకి చెక్కేయాలనా?
లేదు సార్, అట్లయితే లేదు, అట్లయితే
ఆహా, నేను నేను ఊరికే ఉండి మీకు భారం కాకూడదు. నేను నేను భారం కాకూడదు అని అన్నప్పుడు ఏం చేయాలంటే మీరు మీరు దైవమును గురించి తెలుసుకోవాలనా అని నేను అడుగుతున్నా, ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏమంటున్నానంటే మీరు విష్ణువుని కానీ లేదా శివుణ్ణి కానీ లేకపోతే అమ్మవారిని కానీ లేకపోతే అయ్యప్ప స్వామిని కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామిని కానీ మీరు ఎవరైతే దేవుళ్ళని అంటున్నారో ఆ దేవుళ్ళని మీరు ఎవరైనా చూసినారా? పోనీ మీకు ఇంకెవరైనా చూసిండే వాళ్ళు చెప్పినారా? మరి దైవము అనేటువంటిది మీది ఏదుండారో ఒరిజినల్ దైవం ఏదని తెలుసుకోవాలని అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
మరి దైవం అని తెలుసుకోవాలని అనుకుంటే మీరు దానిని గురించి మీరు మీరు ఏం చెప్పాలా, కరెక్ట్గా నాకు దైవం కావాలి అని మీరు చెప్తే దాని గురించి నేనేమన్నా మాట్లాడితే నాకేమన్నా ప్రయోజనం ఉంటుంది. అట్లా లేదని అనుకోండి, నేను ఊరికే మీకు భారం అవుతాను.
మేము చూ
నేను నేను భారం అయ్యేది నాకు ఇష్టం లేదు, అర్థమవుతుందా? కానీ మీరు ఎట్లా ఉందంటే ఇక్కడ నాకు చూస్తా ఉంటే మీరు ఏదో నన్ను అదేమంటారు, మీరు ఎంతో
మీరు చూసినారా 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 అంటే మాకు తికమక అయిపోయింది. మేము చూసేదంతా ఏ విగ్రహాలు ఫోటోలు అట్లాంటివే చూసినాము, నిజంగా చూడలేదు. కానీ దైవం చూడాలా, దైవం కావాలంటే దైవం అని మేము చూడాలా అని చెప్పినాము. దైవం
మరి దైవం కావాలి అంటే ఇప్పుడు మీరు చూసినటువంటిది నిజమవునా కాదనేది మీరు నిర్ణయానికి రావాలి కదా.
మీరు అడిగినారు.
మీరు నిర్ణయ మీరు నిర్ణయానికి కూడా రావాలి కదా.
అవును సార్.
మీరు నిర్ణయానికి రాలేదు అని అనుకోండి, మీరు నిర్ణయానికి రాకపోతే ఏమవుతుందంటే మీకేదో నేనొచ్చి అదేదో చెప్తారు చూడండి, ఒక సామెత ఒకటి ఉంటుంది, పండేసి పంగనామాలు పెట్టినట్లుగా నేను మీకు ఏదో మీరు ఇది దేవుడు ఇది దేవుడు అని నేను చెప్పినట్లుగా మీకు మీ పైన నేను ఒత్తిడి చేసి చెప్పినట్లుగా ఉంటుంది. నాకు అట్లా అవసరం లేదప్పా.
లేదు స్వామి, వినండి, ఒక మాట వినండి. ఎన్నో ఏళ్ళు ఇంకా మేము దైవం అంటే ఇది దైవము, వెంకటేశ్వర స్వామి దైవము, శ్రీరాముడు దైవము అట్లా విగ్రహాలతోనే మేము దైవాన్ని చూసినాం. కానీ నేరుగా ఇప్పుడు మీరు అడిగితే మాకు డౌట్ వచ్చింది. నేరుగా చూసినాను, ఎవరు చూసినారు, ఎవరు చూసుకున్నాడు లేదు. కాబట్టి చెప్పేకి నో లాభం లేదు. నేను దేవుడు చూసినాడు, ఎక్కడ చూసినావు? వివేకానంద స్వామి అడిగినాడు కదా, I have seen the God. So if you seen the God, let me show me the God అని మళ్ళీ కదా. రామకృష్ణ పరమహంస చూసినాక కూడా ఆయన కూడా దైవ భక్తి కలిగింది, దైవాన్ని చూసినాడు అని చెప్పచ్చు. మేము ఈ విగ్రహంలోనే దేవుడు అని అనుకోండి. మీరు వచ్చి ఇదంతా చెప్పినాక మా మనసుకి ఏమొచ్చాక, ఓ ఈ విగ్రహం మాత్రమే, ఈ ఆత్మస్వరూపమే దేవుడు అనే నిశ్చయానికి వచ్చినాము. ఇప్పుడు దేవుడు మీరు చూసినారా అని అడిగితే చూడలేదు. ఇలా దేవుడు ఉన్నాడు, మన మనసులోనే ఉన్నాడు, మన ఆత్మ దేవుడు.
తికమక అయిపోయింది.
తికమక పడాల్సిన పనిలా, తికమక ఏం పడాల్సిన పనిలా. ఎందుకంటే ఇప్పుడు నేను నేను ఒకడున్నాను అనుకోండి, ఇక్కడ నేను భారం కాకూడదు, భారం కాకూడదు, భారం కా ఎవరు చెప్పలేదు కాదు.
ఎవరు చెప్పలేదు.
మీరు భారం కాకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు ఆలోచిస్తారు, ఆలోచించి దాని గురించి చెప్తారు, ఆలోచించి దాని గురించి చెప్పి అవునబ్బా ఇది ఇట్ల కదా అని మీరు ఆలోచిస్తారు. ఆలోచించి మనము ఇది ఇది సత్యమే అని మీరు ఆలోచించి దానికి సరిపోయేటట్లుగా మీరు ఏదో ఒకటి చేస్తారు. అట్లా కాకుండా పోతే ఏమవుతుందంటే అప్పుడు నేను చెప్పేదానికి విలువ లేకుండా పోతుంది. నేను చెప్పేదానికి విలువ లేకుండా పోతే అది బాగుండదు కదా.
లేదు లేదు మీరు చెప్పేదానికి విలువ లేదు, ఎవరు లేదు. ఏముంది కూడా మా మనుషులు కాల్చేది.
మీరు అనలేదు, మీరు అనలేదు, కానీ మీరు గుర్తించకపోతే మీరు గుర్తించకపోతే నేను చెప్పింది ఏమవుతుంది?
రూఢిగా పోతే పని
మీరు గుర్తించి ఆయన చెప్తా ఉండేది కరెక్టే కదా అని మీరు కూడా ఆలోచన చేసి ఆ ఆలోచనతో పాటుగా మీరు అవును స్వామి మీరు చెప్తా ఉండేది కరెక్టే అని మీరు కూడా గుర్తిస్తే అప్పుడు నేను చెప్పిన దానికి ఏదైనా కొంచెం ప్రయోజనం ఉంటుంది. కనీసం ఒక్కరు గుర్తించినా నా మాటలకు కొద్దిగా విలువ ఉంటుంది. అలా లేకుండా పోతే అప్పుడు నేనేమవుతాను, నా మాటలు వ్యర్థమవుతాయి. ప్లస్ మళ్ళీ ఏమవుతుందంటే నేను మీకు భారముగా కూడా అవుతాను. అందుకే నేను అంటున్నాను, ఎందుకంటే నేను కంటిన్యూ చేయాలన్నా వద్దనే దానికోసమని.
అనుకోవద్దండి స్వామి. ఆసక్తి లేకుండా పోతుంది.
మీరు ఎందుకు స్వామి అది మరి అంటా ఉంటారు?
ఎవరు రారు.
అట్లా అనద్దండి స్వామి.
మీరు అట్లా అంటా ఉంటారు. ఇప్పుడు మాకు ఒక నమ్మకం ఎట్లా అంటే, మేము ఏదన్నా నమ్ముతాము, దేవుడిని నమ్మితే మాకు మంచి జరిగితే దేవుడు ఉన్నాడు, మనల్ని కాపాడతాడు అని మనం అనుకుంటాము. మీరెందుకు ఆ మాట అంటా ఉంటారు?
మీరు ఎందుకు అంటుంటారంటే మీకు నేను చెప్తుంటాను కదా, మీరు వింటున్నారు, ఇప్పుడు వింటున్నారు, ఈడ వినేదే,
ఆ, వింటాం కదా మేము. ఉమ్, ఉమ్.
లేదు స్వామి, వింటాము మనసులో కూడా
వినేదే. మళ్ళీ ఏమవుతుందంటే దానికి విలువ ఇచ్చేది లేదు అనుకోండి, అప్పుడేమవుతుంది?
లేదు అనుకుంటాం అనుకుంటాం స్వామి. మేము మేము మీరు చెప్పేది వింటాము, మీరెందుకు అది మరి అనిపిస్తుంది మీకు?
ఎందుకు అనిపిస్తుందంటే దానికి విలువ లేదు కాబట్టి.
లేదు, మీరు చెప్పేది కరెక్ట్గా చెప్తారు, మీరు కరెక్ట్గానే చెప్తారు.
మేము అట్లా అనుకోలేదు స్వామి, మేము అట్లా అనుకోలేదు.
మేము ఎట్లంటే
సరే సరే ఇప్పుడు ఇప్పుడు చెప్పండి అట్లయితే, మీరు దేవుణ్ణి దేవుడని మీరు ఎవరిని అనుకుంటున్నారు?
మిమ్మల్నే దేవుడిని అనుకున్నాను.
నన్ను కాదు దేవుడు అనుకోవాల్సింది. ఎందుకంటే మీరు నన్ను దేవుడు అన్నారు అనుకోండి, నేను దేవుడు ఎట్లా అవుతాను? నేను కూడా మీలాగా శరీరం, మీలాగా శరీరము, మీలాగా వెంట్రుకలు ఉన్నాయి, నాకు వెంట్రుకలు ఉన్నాయి.
అవును, ఒక గురువు అంటే ఒక గురువు అంటే దేవునితో సమానం అని తెలిసి మేము అనుకుంటాం స్వామి,
నేను గురువు అని నేను గురువు అని ఎప్పుడు చెప్పాను? మీ మీరు అనుకోవడం కూడా అది కూడా తప్పు.
మేము అనుకుంటాము.
అది కూడా ఏంటంటే అది కూడా తప్పు. గురువు అనేది కాదు ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన దేని గురించి?
ఆత్మస్వరూపం గురించి.
సార్, ఆత్మస్వరూపం గురించి చెప్పే వాళ్ళే గురువే సార్.
దేవుణ్ణి గురించి.
మీరు
నువ్వు గురువు గురించి వారగా పెట్టప్ప, దేవుణ్ణి గురించి ఇప్పుడు మనం తెలుసుకోవాలి.
గురువు అనుకున్నాం. మాకు ఆత్మస్వరూపం గురించి మాకు తెలియదు.
ఇప్పుడు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం స్వామి, అది కొంచెం టైం పడుతుంది.
ఆత్మస్వరూపం దేవుడు ఎవరు మీరు చెప్పినారు. అప్పుడు మీరే గురువు, మీరే దేవుడు, మీరే సమస్య.
అది గుర్తించేకి కొంచెం టైం పడుతుంది. లేకపోతే మేము ఎవరు వచ్చేవాళ్ళమే కాదు.
చెప్తా ఉన్నాడు కాబట్టి ఆయన
నాకు తెలిసింది.
దానికి ఒక
మాలోనే దేవుడు ఉంటాడు. ఇప్పుడు
ఇప్పుడు దేవుణ్ణి గురించి మనం తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం ఇంతవరకు ఎవరిని దేవుడు అనుకున్నాము అని నేను అడిగాను. అర్థమవుతుందా? అంటే ఎందుకు చెప్తున్నాను? నిజమైన దేవుడెవరు మనము గుర్తించాలని.
అది ఎవరి వల్లనూ చెప్పారు.
మేము విగ్రహాలే దేవుళ్ళు అని ఇంతవరకు నమ్మినాము స్వామి.
ఇంతకుముందు గుడిలో దేవుడు ఉంటాడు,
ఇంతవరకు కూడా విగ్రహాలే కృష్ణుడే కృష్ణుడే అంటే
భగవంతుడు మనలోనే ఉంటాడని చెప్తా ఉన్నారు
చూసిన అంటే ఎవరి వల్లనూ చెప్పారు.
స్వామి మాకు.
గ్రహిస్తా ఉన్నారు కదా. ఇదంతా గుళ్ళో దేవుడు ఉంటాడు, విగ్రహాల్లో దేవుడు ఉంటాడు
ఎప్పుడు శివోహం అని చెప్పినారో ఆ పొద్దు నుంచి మేము మర్చిపోయినాం సార్.
చెప్తా ఉన్నారు కాబట్టి మాలోనే దేవుడు ఉంటాడు, నాలోనే దేవుడు ఉంది, అంతటా దేవుడు ఉంటాడు అని అనుకుంటాడు.
ఆయనే దేవుడు అనుకున్నాం, మేమే దేవుడు అనుకున్నాం. నన్నంతా అదే చెప్పినారు మీకు.
అదే కదా ఉంటాడు.
దేవుడు ఎవరు అంటే మీరే దేవుడు.
ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేస్తే వాళ్ళన్నా మనము
అది ఎప్పుడు చెప్పినారో నాటి దేవుడు దేవుడు వినండి,
దేవుడు ఉంటాడు.
ఇదిగా దైవం కదా పిలుస్తాం.
నేనే దేవుడు, నాలోనే ఉన్నాడు దేవుడు, నేనే దేవుడు, శివోహం చిదానంద రూపం శివోహం శివోహం నేనే దేవుడు అని చెప్పినారు.
అది అది కరెక్ట్.
అప్పటి నుంచి దేవుడు మేమే దేవుడు అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఆ చిదానంద రూప శివోహం శివోహం అని మీరు అంటున్నారని అనుకోండి, ఆ